సో సపోర్ట్ చేయొచ్చు అన్నప్పుడు వీళ్ళిద్దరు వెళ్ళి సుమన్ శెట్టి గారిని నెక్స్ట్ టార్గెట్ చేశారంట. అంటే అందరి దగ్గర తీస్తున్నారు కానీ మేజర్గా సుమన్ శెట్టి గారిని టార్గెట్ చేశారు. చేసినప్పుడు సుమన్ శెట్టి గారు సార్లు కొట్టబోయినట్టుగా ఒకసారి చేత్తో ఫ్లోరాని ఎల్బోతో గుద్దారు. అంటే అది వాంటెడ్లీ చేయలేదు. బట్ సెకండ్ టైం సంజన వెళ్ళి ట్రై చేస్తుంటే సంజన చేయి మీద కొట్టడం అయితే జరిగింది. ఒకసారి అయితే కొట్టారు. సెకండ్ టైము ఆయన కొట్టలేదు. యాక్చువల్గా టీ షర్ట్ ఏదో అడ్డం పెట్టుకున్నారు ఆయన ఉన్న బాక్స్కి, దాన్ని కొడితే సంజన చేయి తీసేసింది, తగులుతుందేమో అన్నట్టు. దానికి కొట్టారు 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 అని చెప్పి సుమన్ శెట్టి గారిని ఎలిమినేట్ చేసేసింది. అక్కడ ఒక అన్ఫేర్ డెసిషన్ అయితే జరిగింది. తర్వాత ఫస్ట్ ఫస్ట్ రౌండ్లో కూడా ఓనర్స్ అందరూ నాకు హెల్ప్ఫుల్గా ఉన్నారని ఫ్లోరా అయితే ఏదైతే ఇంతకుముందు ఎపిసోడ్స్లో చెప్పిందో దాని గురించి శ్రీజ వీళ్ళందరూ ఫ్లోరాని వాళ్ళ దగ్గర తీసుకోండి, వీళ్ళ దగ్గర తీసుకోండి, అలా డిఫెండ్ చేయండి, ఇలా డిఫెండ్ చేయండి అని ఆమె అక్కడ ఆడుతుంటే వీళ్ళందరూ పక్క నుంచి అరుపులు అనమాట. అంటే గేమ్ ఆమె ఆడుతుందో వీళ్ళు ఆడుతున్నారో అర్థం కాలేదు ఒక పాయింట్లో. So Sanjana, Flora and Suman Shetty గారు ఆల్రెడీ అవుట్ అయిపోయారు. సో వీళ్ళు ముగ్గురు ఏమనుకున్నారంటే రితుకైతే ఇవ్వకూడదని అందరికీ ఉంది, ఎందుకంటే ఆ అమ్మాయి కెప్టెన్సీ టాస్క్లో చేసింది అన్ఫేర్ అని టెనెంట్స్ అందరికీ ఉంది ఆ ఫీలింగ్. సో వీళ్ళు ఏం చేద్దాం అనుకున్నారంటే నెక్స్ట్ టార్గెట్ రితుని చేద్దాం అనుకున్నారు, అలానే చేశారు. రితు ఈ యాప్లో ఏం చేసింది, రాముతో డీల్ మాట్లాడుకుంది, నువ్వో నేనో ఇద్దరం ఉండాలి ఫైనల్ వరకు, మన ఇద్దరిలోనే ఎవరో ఒకళ్ళు ఓనర్ అవ్వాలి, నేను నీకు సపోర్ట్ చేస్తాను, నువ్వు నాకు సపోర్ట్ చేయి అన్నట్టు అంది. రాము చిన్న డైలమాలో ఉన్నాడు ఎవరికి సపోర్ట్ చేయాలన్నట్టు. సుమన్ శెట్టి గారిని ఏమడిగింది, వాళ్ళిద్దరైతే నాకు సపోర్ట్ చేయరు, ఇందాక చూసారు ఎంత టార్గెట్ చేశారో, మీరు అట్లీస్ట్ మీ నుంచి నేను సపోర్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా చేయండి అంటే సుమన్ శెట్టి కూడా ఆ గేమ్ ఆమెకే రుచి చూపించాడు. ఆయన కూడా ఓకే చేస్తా అని చెప్పి లాస్ట్లో చెయ్యకుండా ఆమె అవి టాయ్స్ తీయడం అయితే జరిగింది. సో అన్ని టాయ్స్ తీసేసి అందరికీ పనిచేశారు వాళ్ళు. పనిచేసిన తర్వాత సరే అని చెప్పి పక్కకు వచ్చేసి గ్రూప్ గేము అది ఇది అని ఎవరు మాట్లాడుతున్నారు, మన రితు గారు మాట్లాడుతున్నారు గ్రూప్ గేమ్ గురించి. ఆవిడైతే టాస్క్లో వాళ్ళతో కలిసిపోయి పవన్ని కలాలి కెప్టెన్ అని చెప్పి చేసేసింది. అన్ఫేర్ డెసిషన్, అది అందరు చూసి కూడా మాట్లాడినా కూడా పట్టించుకోలేదు. ఓనర్స్ కూడా పక్క నుంచి ఓనర్స్ వర్సెస్ టెనెంట్స్ కాదు, సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్స్ తెలిసిందే కదా, మన డాబర్ మ్యాన్స్ ఇద్దరు ఉన్నారు లోపల, శ్రీజ ప్రియ. వాళ్ళ నోటికి మూత అంటే పడదు, ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు. మాట్లాడే దాంట్లో అసలు జెన్యూనిటీ ఉండదు, ఒక ఫేర్నెస్ ఉండదు. ఏమంటారు, మూర్ఖత్వంగా ఒకటే సైడ్గా మాట్లాడతారు. వాళ్ళకి మంచి చెడు అనే విచక్షణ లేదు. ఆ లేని వాళ్ళతో అసలు వాదించడం కూడా వేస్ట్. వాళ్ళని అసలు హౌస్ మేట్స్గా కన్సిడర్ చేయకుండా పక్కన వదిలేయాలి వాళ్ళని. సో కమింగ్ టు this, రితుని ఏదైతే టార్గెట్ చేశారని చెప్పి మాట్లాడుతుందో she deserves it. వాళ్ళకి గేమ్ గేమ్లో వాళ్ళు ఆడతారు, నువ్వైతే ఆడొచ్చు వాళ్ళైతే ఆడకూడదు అంటే అది ఫేర్ కాదు. ఆ అమ్మాయి వాళ్ళు అందరి దగ్గర లాక్కోవచ్చు. ఇప్పుడు అదే సుమన్ శెట్టి ఆమెకు సపోర్ట్ చేసి ఉంటే మాట్లాడేదా? మాట్లాడేది కాదు. జనా గారు, సుమన్ శెట్టి గారు, ఫ్లోరా గారు కనుక రితుకు సపోర్ట్ చేసి అవతల పక్క వాళ్ళని టార్గెట్ చేస్తుంటే ఈవిడ గారు అబ్బా ఫేర్ గేమ్ గురించి ఉపన్యాసాలు ఇచ్చేది. కానీ వాళ్ళందరూ ఈవిడికి నెగిటివ్ అయ్యేపాటికి గ్రూప్ గేము ఆడేది ఇలా అన్నా మీరు గెలిచేది అని చెప్పి.